U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
బోల్డ్ అంటే కూడా ఆ మాట సరిపోదేమో, అంతకు మించి ఉంటది. అటు Hit TV, నేను మీ యాంకర్ మధు. ఈరోజు ఇంటర్వ్యూ చేయడానికి ముఖ్య కారణం ఎవరైతే ఇప్పుడు గెస్ట్ ఉన్నారో ఆమె ప్రీవియస్ ఇంటర్వ్యూలు ఇచ్చిన కింద వచ్చిన కమెంట్లు ప్లస్ ఆమె ఇన్స్టాగ్రామ్ లో చేసే వీడియోలకి వచ్చిన కమెంట్లు, వీటిని బేస్ చేసుకొనే నేను ఇంటర్వ్యూ చేయడం జరుగుతుంది. ఎందుకు అంటే ఈమె చేసే కంటెంట్ మొత్తం కూడా బోల్డ్ అంటే కూడా ఆ మాట సరిపోదేమో, అంతకు మించి ఉంటది ఆమె కంటెంట్. అట్లాంటి వీడియోల కింద వచ్చే కమెంట్లు ఎట్లున్నాయంటే ఆమె వేలో ఆమె కరెక్ట్ గానే ఉంది, తెలియని విషయాలని చాలా మందికి తెలిసేలా చేస్తుంది, ఆమె తప్పు కాదు, ఇంటర్వ్యూలు చేసే యాంకర్లదే తప్పు, చూసే చూసే వాళ్ళు ఉన్నంత కాలం చేసే వాళ్ళు కూడా ఉంటారు కదా వీడియోలు అని చాలా రకాలుగా అమ్మాయికి సపోర్ట్ గా మాట్లాడిన వాళ్ళందరికీ కూడా ఈ ఇంటర్వ్యూ ఒక క్వశ్చన్ అని నేను అనుకుంటున్నాను. సో ఎవరైతే ఆ అమ్మాయికి సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా ఇంటర్వ్యూ చూడండి, నాలాగే క్వశ్చన్స్ ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళు కూడా చూడండి. ఆమె ఎవరో కాదు, bold bhavani గారు ఈరోజు నాతో పాటు ఉన్నారు. ఒకసారి తనతో మాట్లాడి అన్ని విషయాలు తెలుసుకుందాము. దీనికంటే ముందు ఇంకొక విషయం చెప్పాలి. ఏంటి అంటే ప్రతి ఇంటర్వ్యూ కింద కూడా మాకు వచ్చే రెగ్యులర్ కమెంట్స్ ఏంటి అని అంటే, ఎందుకు ఇలాంటి వాళ్ళని తీసుకొచ్చి ఫేమస్ చేస్తున్నారు, ఎందుకు ఇలాంటి వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇచ్చి ఇంటర్వ్యూలు చేసి వాళ్ళని అంతా ఫేమస్ చేస్తున్నారు అని చెప్పి యాంకర్ల తప్పు, మీకు సిగ్గుండాలి, మీకు టీఆర్పీల కోసం ఎవరెవరిని పడితే వాళ్ళని ఇంటర్వ్యూస్ చేస్తారంటారు. మరి అలాంటి వాళ్ళకే ఎందుకు మీరు వ్యూస్ అంటే మీరు వీడియోలు చూసి వ్యూస్ ఇస్తున్నారు? అది మీ సైడ్ నుండి కూడా ఆలోచించుకోవాలి కదా. ఛానల్ అన్న తర్వాత మంచి వీడియోలు చేసాము, చెడ్డ వాళ్ళని ఇంటర్వ్యూ చేసాము, అందరినీ ఇంటర్వ్యూ చేసాము, మేము అందరినీ సమానంగానే చూసాం. కానీ మీ చూసే చూపు నెగటివ్ ఇంటర్వ్యూల మీదనే ఎక్కువ ఉంది. పాజిటివ్ ఇంటర్వ్యూలు నేను ఎన్ని చేశాను, వాటికి వ్యూస్ రాలే. సో ఒక్కసారి మిమ్మల్ని మీరే క్వశ్చన్ చేసుకోండి. ఇంటర్వ్యూలోకి అయితే వెళ్ళిపోదాం. హాయ్ అండి, ఎలా ఉన్నారు?
హాయ్. బాగున్నా. మీరు?
చాలా బాగున్నాను. సో ఫస్ట్ పాయింట్ అయితే చెప్తాను, ఈ ఇంటర్వ్యూ మిమ్మల్ని ఏదో పర్సనల్గా టార్గెట్ చేయడం కానీ, మిమ్మల్ని ఏదో ఇక్కడ తీసుకోబెట్టి కూర్చోబెట్టి మిమ్మల్ని ఏదో మార్చాలి, అది చేయాలి ఇది చేయాలి, లేకపోతే కావాలని ఏదో తిట్టాలి అనేదైతే ఉద్దేశం మాది కాదు. ఏదైతే మీ కంటెంట్ ఉందో దానిపైన మాత్రమే నేను క్వశ్చన్స్ అడుగుతాను.
అడగండి.
మీకు ఓకే కదా?
అడగండి పర్లేదు.
తర్వాత అయితే మాత్రం వన్స్ ఇంటర్వ్యూలో మీరు చెప్పిన పాయింట్స్ కానీ మేము చెప్పిన క్వశ్చన్స్ కానీ ఇది డిలీట్ చేయండి అంటే మా సైడ్ నుండి మేము డిలీట్ చేయడానికి ఏ రకంగానూ రెడీగా ఉండం.
నేను ఏ ఒక్కరు కూడా నెగెటివ్‌గా పెట్టినా గూడా ఎవరిని కాల్ చేసి అసలు చెప్పనే చెప్పలేదు ఇంతవరకైతే.
యా అదే, ఎందుకంటే మాకు అది చెప్పాలి కాబట్టి మా రూల్స్ ప్రకారంగా మీకు చెప్తున్నాము అంతే. సో ఇంక ఇంటర్వ్యూలోకి వెళ్ళిపోదాము. బాగున్నారు, హ్యాపీ ఫ్యామిలీ. ఒక్కసారి మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ గురించి చెప్పరా?
మాదైతే జాయింట్ ఫ్యామిలీ.
ఓకే,
మా అత్తగారు వాళ్ళదైతే.
ఇంకా మేము హైదరాబాద్‌లో ఉంటున్నాం. నా హస్బెండ్ జాబ్ చేస్తారు. నేనింక హౌస్ వైఫ్. అంటే స్టార్టింగ్‌లో జాబ్ చేషినా మేనేజర్‌గా.
హ్మ్.
డిప్లొమా కంప్లీట్ అయ్యాక వన్ ఇయర్ చేశాను పటాన్ చెరువులోనే.
ఓకే.
ఆహ్, దాని తర్వాత ఇంక ప్రెగ్నెంట్‌గా ఇంకా టూ ఇయర్స్ అట్లా గ్యాపొచ్చి ఇంకా హౌస్ వైఫ్‌గా ఉండిపోయినా.
ఓకే. అత్త మామ వాళ్ళు నార్మల్ పని చేసుకున్నావు.
వరంగల్. అహా! పని కాదు. పొలాల పని.
అదే పొలాల పని, వ్యవసాయం చేసుకునే ఫ్యామిలీ.
పొలాలున్నాయి. హ్మ్. వ్యవసాయం చేస్తున్నారు.
ఓకే. హస్బెండ్ ఏం చేస్తుంటారు?
ఇక కోకోనట్ షాప్‌లో షాప్ చేస్తున్నాడు. కోకోనట్.
కోకోనట్.
ఇంకా మేనేజర్‌గా పోతుండు.
ఓకే. ఎక్కడ మేనేజర్‌గా?
హ్మ్. పటాన్ చెరువులో.
అంటే ఏదన్నా కంపెనీయా? ఆఫీసా ఏంటి?
ఆఫీస్‌లోనే మేనేజర్‌గా.
ఆఫీస్‌లో మేనేజర్‌గా వర్క్ చేస్తున్నారు.
మేనేజర్‌గా. హ్మ్.
ఓకే. అమ్మా, నాన్న?
మా అమ్మ, నాన్న ఇక్కడే ఉంటారు హైదరాబాద్.
హ్మ్.
నేను చిన్ నేను ఫైవ్ ఇయర్స్ నుంచి ఇక్కడే ఉంటున్నా.
హైదరాబాద్. ఓకే. మొత్తం హైదరాబాద్‌లో ఫైవ్ ఇయర్స్ నుండి ఉంటున్నారు. అమ్మ సైడ్ వాళ్ళు వెల్ సెటిల్డ్ ఫ్యామిలీయేనా?
హ్మ్.
లేదా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ?
మిడిల్ క్లాసే వాళ్ళైతే.
హ్మ్.
మా అత్తగారైతే కొంచెం rich.
Settled family.
హ్మ్.
Okay. Arrange మ్యారేజా? లవ్ మ్యారేజా?
అరేంజ్‌డే నాది.
Arranged marriage. Okay. Siblings ఎవరైనా ఉన్నారా? అక్క, తమ్ముడు, చెల్లి?
చెల్లొకటుంది. చెల్లికి కూడా మ్యారేజ్. చిన్న పాప.
ఓకే.
అంటే చిన్న వయసులోనే పెళ్లి చేసేసారు.
ఓకే. అంటే ఎయిటీన్ తర్వాత చేసారా?
హ్మ్.
ఎయిటీన్ ముందే చేసేసారా?
నాదైతే డిప్లొమా కంప్లీట్ అయ్యాక నా తర్వాత వెంటనే మా చెల్లికి కూడా చేసేసారు.
ఎందుకు అలా?
ఇంకా సంబంధం మంచిగుంది. సె అంటే పోతే సెటిల్ అయిపోయినట్టే అన్నట్టు త వాళ్ళ ఫీలింగు.
ఓకే.
ఇంకా కష్టాలు ఉంటాయి గదా! అత్తమామల నుంచి అట్లా.
ఓకే. సో ఇప్పుడు అంతా బానే ఉంటారా?
బావుంది.
మీకైతే ఫ్యామిలీ పరంగా ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఇట్లా ఏం లేవు.
ఎలాంటి ఏం ప్రాబ్లమ్ లేదు.
హ్యాపీ.
హ్మ్.
ఓకే. డిప్లొమా చదువుకున్న మీరు జాబ్ ఎందుకని సడన్ గా ప్రెగ్నెన్సీ కోసమని మానేసారా?
హ్మ్.
డిప్లొమాలో ఏంటి మళ్ళీ?
డిప్లొమా అంటే civil engineering.
Civil engineering, civil branch తీసుకున్నారు.
Civil branch. హ్మ్.
ఓకే. కంప్లీట్ అయిపోయింది.
కంప్లీట్ అయిపోయింది.
తర్వాత మళ్ళీ ప్రెగ్నెన్సీ డెలివరీ తర్వాత మళ్ళీ జాబ్కి ట్రై అట్లా చేయలేదా?
లేదు ఇంక హౌస్ వైఫ్‌ని ఇంట్లోనే ఉండు అని చెప్పిండు ఇంక మా ఆయన.
ఓకే.
సరేలే అని ఉన్నా.
ఓకే. సో ఈ ఇన్స్టాగ్రామ్ స్టార్ట్ చేయాలన్న ఆలోచన ఎవరిది? వీడియోస్ చేయాలి, ఫస్ట్ వీడియోస్ చేయాలి అన్న ఆలోచన ఎవరిది?
నాదే. ఏదైనా ఇప్పటి వరకు వచ్చినంత వరకైతే నాదే ఆలోచనంతా కూడా.
ఓకే.
ఫస్ట్ స్టార్టింగు నార్మల్‌గా అందరిలాగా నేను గూడా తీసిన రీల్స్, డాన్స్ గాని, సాంగ్స్ గాని అన్నీ తీసిన. తర్వాత వేరే వాళ్ళని తిట్టిన ట్రోల్స్ గూడా ఏషిన రెండు, మూడు. అవేమి పెద్దగా రీచ్ అవ్వలేదు.
ఓకే.
ఇంకా వెంటనే డిలీట్ జేషిన. ఇంకా ఒక అమ్మాయి నాకిట్లా ప్రాబ్లమ్ ఉన్నది. దానికి సొల్యూషన్ ఏంటంటే మా రిలేటివ్స్ రిల్ <smacks lips> అంటే మా ఆయన మా హస్బెండు వేరే వాళ్ళకెళ్ళి చూస్తున్నారు.
ఎలా? ఏం ప్రాబ్లం?
అలా చూడకుండా ఉండాలంటే ఏం చేయాలక్క అంది.
దానికి సొల్యూషన్ చెప్పా. తన ఫ్యామిలీ కొంచెం హ్యాపీగా ఫీల్.
ఏం సొల్యూషన్ చెప్పారు?
నువ్వు సక్కగుంటేనే గదా! నీ హస్బెండ్ అని వేరే ఆమెకెళ్ళి చూడడు కదా! అంటే కొంచెం ఆమె నీట్‌గా ఉండదు.
ఓకే.
మంచిగా అట్లాగా. అట్లా ఉండమ్మా!
ఓకే.
అట్లా ఉంటే నీ మొగుడు నీకుంటాడు. వేరే వాళ్ళకెళ్ళి ఎందుకు చూస్తాడు అని సొల్యూషన్ జెప్పా. తన ఫ్యామిలీ ఇప్పుడు బెటర్‌గా ఉంది. బావుంది. అన్న తర్వాతే నేను ఇందులో ఒక రెండు వీడియోలు పెట్టా. అది పబ్లిసిటీ అయింది.
సో అదే అంటే హస్బెండ్ వేరే అమ్మాయిలని ఎలా చూడకుండా ఉంటాడో మన గ్రిప్ లో ఎలా ఉండాలనేది మీ కాన్సెప్ట్ కదా.
హ్మ్.
అలాంటి కాన్సెప్ట్ కాస్త ఎందుకని సెక్స్ వీడియోస్ కి ఎక్స్ప్లెనేషన్స్ కి వెళ్ళింది?
ఇంకా చాలామంది అవి వీడియోస్ పెట్టిన తర్వాత వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ అన్నీ గూడా కామెంట్లు, కామెంట్లు పెడుతుంటే, ఇంక నేను అవి చూసి ఒక రెండు, మూడు చూస్తా. అన్ని చూడాలంటే నేను చూడలేను కదా! రెండిటికి సొల్యూషన్ చెప్తా. మళ్ళీ దానికి ఇంకో దానికి సొల్యూషన్ ఏంటి? ఇంకో ఇంకో దానికి సొల్యూషన్ ఏంటి? అట్లా అట్లా పెంచుకుంటూ వాళ్ళు ఇప్పటి వరకు తీసుకొచ్చారు.
ఓకే. సో ఇప్పుడు
కానీ అందులో కొన్ని బ్యాడ్‌గా ఉన్నాయి. అవి నాయి వీడియోసు. అవి ఎందుకు చెప్పానంటే ఇప్పుడు వేరే వాళ్ళు నెగెటివ్‌గా పెడుతున్నారు. ఇట్లా, ఇట్లా, ఇట్లా అని. దాన్ని బట్టి నేను ఆ వీడియోస్ పెట్టాను.
మీరు పెట్టే వీడియోస్ పరంగా అవతల వాళ్ళకి హెల్ప్ అవుతుందని ఎలా అనుకుంటున్నారు?
హెల్ప్ అయింది కాబట్టే నేను వీడియోస్ పెట్టా.
ఏం హెల్ప్ అయింది?
చా ఒకసారి మీ కామెంట్ సెక్షన్‌లో గూడా చూడండి.
చూసాను.
గర్ల్స్ గూడా బ్యాడ్ కామెంట్లు పెట్టారు. దానికి పాజిటివ్‌గా బాయ్స్ గూడా పెట్టారు. ఆమె చెప్పిన దాంట్లో మాకు యూజ్‌ఫుల్ అయింది. నీకు అంత చేత కాపోతే నువ్వు చెప్పకు. ఆమె చెప్పిందల్లా ప్రతి ఒక్కటి కరెక్టే అని చెప్పారు.
మీరు చేసే వీడియోస్ ఏ రకంగా కరెక్ట్ అంటే ఇప్పుడు మీరు పెట్టే వీడియోస్ కూడా నేను ఇప్పుడు మాట్లాడడానికి నాకు కొంచెం సిగ్గైతుంది ఒక అమ్మాయిగా. నేను ఆ క్వశ్చన్స్ కూడా నేను డైరెక్ట్ గా మిమ్మల్ని అడగలేను. సారీ, మీరు అనుకోవచ్చు bold interview అని.
ఇప్పుడు దానికి ఇప్పుడు ప్రాబ్లమ్ వస్తే డాక్టర్‌లు కూడా మనం ఎళ్లి నేను ప్రెగ్నెంట్ అప్పుడు
డాక్టర్ అనే పదం మీరు వాడొద్దు bhavani గారు.
డాక్టర్ నాకు పెట్టలే.
ఎందుకు
నాకు వాళ్ళు పెట్టలేదు అసలు. నన్ను నేను అనుకోవట్లే డాక్టర్ అని.
లాస్ట్ ఇంటర్వ్యూలో మీరు మాట్లాడిన మాటలు ఏంటంటే డాక్టర్ చెప్పినప్పుడు తప్పులేంది, నేను చెప్తే తప్పేంటి?
అవును. ఇప్పుడు నేను చదువుకోలేదు కాబట్టి డాక్టర్‌గా చెప్పొద్దంటారా?
డాక్టర్స్ ఏం చెప్తారు?
ఇవి ఇంకా ఎక్స్‌ప్లెయిన్‌గా చెప్తారు.
డాక్టర్స్ ఏం చెప్తారు?
ఇంకా ఎక్స్‌ప్లెయిన్, ఎక్స్‌ప్లెయిన్
కూకట్పల్లికి రండి, మీకు ఒకవేళ కనుక నాతో సెక్స్ చేయాలి అనిపిస్తే కూకట్పల్లికి రండి, లేదంటే ఏమంటారు కమెంట్ బాక్స్ లో పెట్టండి అని చెప్తున్నారా డాక్టర్స్?
అది చెప్పాను గదా! మీకు మీకు ముందు చెప్పా. మీకు ముందు గూడా చెప్పాను గదా! బ్యాడ్ వీడియోస్ కూడా ఉన్నాయి. ఎందుకంటే ఆ బ్యాడ్ వీడియో రెండు, మూడో ఒక ఐదు ఉంటాయి. అంతకు మించి నెగెటివ్ అవి వేరే వాళ్ళు అట్లా బాగా తిడటం వలన ఆ వీడియోస్ పెట్టవచ్చింది.
ఎందుకున్నాయి బ్యాడ్ వీడియోస్?
లేకుంటే అసలు నేను పెట్టను.
డాక్టర్ డాక్టర్స్ ఎన్ని సంవత్సరాలు చదువుకుంటారో తెలుసా? అసలు ఈ సబ్జెక్ట్ కి సంబంధించిన డాక్టర్స్ ఏమంటారో తెలుసా?
నేను చదువుకోలేదు గదా! నేను డిప్లొమా చేషినా.
అదే మరి తెలియకుండానే మీరు డాక్టర్ తో పోల్చుకుంటున్నారు కదా.
ఇప్పుడు నువ్వు బిల్డింగుల గురించి నేను పోల్చుకోవట్లేదు.
డాక్టర్స్ ఆహా డాక్టర్స్ చదివారు కాబట్టి పెట్ట చెప్తే తప్పులేదు, నేను చదువుకోలేదు కాబట్టి నేను చెప్తే తప్ప అనే క్వశ్చన్ మీరు తీసుకొస్తున్నారు.
ఇప్పుడు కాదు. అవును మరి. అవును మరి.
సో డాక్టర్స్ గురించి మీకు తెలుసా అంటున్నా.
వాళ్ళేదో చదువుకున్నారు కాబట్టి వాళ్ళు ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నారు. ఈ వీడియోలు కూడా చూడండి.
ఏ రకంగా దొండకాయలు బెండకాయలు యూజ్ చేసుకోండి అని చెప్తున్నారా?
ఆ! అవి ఎగ్జాంపుల్‌గా చూపిచ్చి చెప్తున్నారు.
ఏమని డాక్టర్స్ అసలు అసలు ఈ సబ్జెక్ట్ కి సంబంధం మీరు అన్నారు కదా, నా వల్ల హెల్ప్ అవుతుంది చాలా మందికి అని అన్నారు కదా, అసలు మీరు చెప్పే సబ్జెక్ట్ చూసే డాక్టర్ ఏమంటారు తెలుసా?
దొండకాయలు గాని, కీరాలు గాని. అవును. తనకు తెలిసింది కొంతమంది డాక్టర్స్ కూడా కామెంట్ పెట్టారు చూడండి.
ఏమని?
నువ్వు చెప్పే దాంట్లో కొంచెం పాజిటివ్ ఉంది.
కొంచెం పాజిటివ్ ఉంది అని చెప్పారా?
ఇంకొంచెం చెప్పాలి. ఇంకొంచెం నేర్చుకొని చెప్పమ్మా అని చెప్పారు.
ఓకే, ఏ డిప్లొమాలో ఇదే నేర్చుకున్నారా?
ఆ! ఇది నేర్చుకో చెప్పితే అంటే డిప్లొమా అది వేరే, ఇది వేరే.
డిప్లొమాలో మీకు ఎలా ఎలా ఏం చేయాలి ఏం చేయాలి?
పేకాట పేకాటే, తమ్ముడు తమ్ముడే అయితాడు గదా!
అవును, పేకాట పేకాట తమ్ముడు తమ్ముడు, మరి డాక్టర్ డాక్టర్ మీరు మీరే కదా.
ఆ! నేను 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 అనుకోవట్లేదు.
డాక్టర్ చెప్పేదాంతో మీరు అసలు డాక్టర్స్ అనే పదం తీసుకొస్తుంటేనే నాకు లిటరల్గా చెప్తున్నా మీ చెంప పగలగొట్టాలనిపిస్తుంది. మీరు ఇంకొక పేజ్ ని ఫాలో అవుతున్నారు కదా, ఫాలోయింగ్ లో ఉంది ఒకటి, దాని కింద doctor bhavani అని ఉంది. మీరు ఏ రకంగా డాక్టర్?
నేను పెట్టుకోలేదు. ఇప్పుడు పబ్లిక్ వాళ్ళు పెట్టారు కాబట్టి.
ఆ పేజ్ ఎవరు క్రియేట్ చేశారు?
అది నా ఇష్టం.
పబ్లిక్ వాళ్ళు అని కూడా పెడతారు, మరి అదెందుకు పెట్టుకోలే?
నువ్వే దానికి అది నా ఇష్టం. నా అకౌంటు. నువ్వేమి నా రిలేటివ్స్ కావు, అక్కవి కాదు, ఏమి కాదు కదా!
అదే అదే పేజ్ ఉపయోగించి అదే పేజ్ ఉపయోగించి నేను నీ మీద కేసు పెడితే బొక్కలో నొక్కితే బయటికి కూడా రావు తెలుసా?
నువ్వు
ఎందుకంటే ఆరు సంవత్సరాలు వాళ్ళు కష్టపడి నిద్ర తిండి లేకుండా కష్టపడితే ఎంబీబీఎస్ సర్టిఫికేట్ వస్తుంది. తరువాత టూ ఇయర్స్ స్పెషలైజేషన్ చేసిన తర్వాత దిగుతారు వాళ్ళు.
నేను నా నేను చెప్పట్లేదు. నేను డాక్టర్ అని.
ఏ రకంగా నువ్వు డాక్టర్ అని పెట్టుకున్నావు?
పబ్లిక్ నాకు పెట్టినారు. పబ్లిక్ నేను పెట్టుకున్నాను.
పబ్లిక్, అవును, పబ్లిక్ పెట్టిన ప్రతి దానికి నువ్వు ప్రొఫైల్ క్రియేట్ చేస్తావు.
ఆ!
మరి పబ్లిక్ లో అదే పబ్లిక్ నిన్ను అన్నారు, అదే పబ్లిక్ నిన్ను అన్నారు, మరి దానిపైన ప్రొఫైల్ క్రియేట్ చేయాలి bhavani అని ఎందుకు క్రియేట్ చేయాలా?
నేను ప్రొఫైల్ క్రియేట్ ఒకసారి చూడండి. నేను ఇంకా మీరు మీరు చెప్పుకుంటే సరిపోదు కదా!
మేమేం చెప్పుకుంటే కాదమ్మా, నేను అందులో క్వశ్చన్లే అడుగుతున్నా.
దానికి పాజిటివ్ కూడా చెప్పాలి కదా! అది ఒక్కటే నెగెటివ్ కాదు కదా!
డాక్టర్ అని ఎలా పెట్టుకున్నా నా క్వశ్చన్ నువ్వు వీడియోస్ చేసిన దానిపైన కూడా కాదమ్మా.
దానికి పాజిటివ్ కదా ఉండేది.
నేను ఈరోజు నిన్ను ఇంటర్వ్యూ పిలవడానికి ముఖ్య కారణం డాక్టర్ అని ఎలా పెట్టావు?
ఏంటది నా ఇష్టం. ఇప్పుడు స్టారు మేడిపల్లి అని పెట్ట నేను డాక్టర్ అని చెప్పట్లేదు కదా!
నీ ఇష్టమా?
వాళ్ళు పెట్టారు, వాళ్ళని అడగండి పోయి.
వాళ్ళు పెట్టారమ్మా, మరి వాళ్ళు పెట్టినప్పుడు నువ్వు ఎందుకు తీసుకోలేదు?
సమరం కూతురు, సమరం కూతురు, సమరం చెల్లి, సమరం. ఇప్పుడు ఎగ్జాంపుల్ గా పలానా అమ్మాయి మా అచ్చం కూతురు లెక్క ఉంది, పలానా వాళ్ళు మా కొడుకు లెక్క ఉన్నాడు అంటే పోలుస్తున్నారు కానీ ఏదో నేను అదే అన్నట్టు కాదు కదా. వాళ్ళు నన్ను పోలుస్తున్నారు.
అమ్మా డాక్టర్ అనే దానికి
ఏంటంటే నా బ్రెయిన్ బట్టే వాళ్ళకి లా కొద్దిగా చెప్పుతుంది, కొద్దిగా చెబుతుంది అని.
సరే bhavani గారు, నేను ఒకటి ఒకటి అడుగుతా. సరే, మీరు చెప్తున్నారు, మీ కంటెంట్ కొంతమందికి యూజ్ అవుతుంది, మీ మాట ప్రకారంగా వెళ్దాం.
హ్మ్. ఇప్పుడు అన్నారు కదా, ఇప్పుడు నేను చెప్పేది వినండి.
వినండి, లాయర్ లాయరు వినండి వినండి లాయరు, డాక్టరు, టీచరు, we complete ఒక డిఫరెంట్ స్పెషలైజేషన్స్, అవునా? వాటికి ఒక రెస్పెక్ట్ ఉంటుంది, అవునా?
అంటే ఇప్పుడు నాకు రెస్పెక్ట్ లేదు అన్నట్టు.
ఆహా, ఒక రెస్పెక్ట్ ఉంది. ఏ హాస్పిటల్లోకి వెళ్ళైనా ఇక్కడ ఇద్దరు కెమెరామ్యాన్లు ఉన్నారు, రమేష్ గారు, ఫిరోజ్ గారు.
ఇప్పుడు నేను
ఆ ఏ డాక్టర్ దగ్గరికైనా వెళ్ళి మీరు డాక్టర్స్ ని ఇష్టం వచ్చినట్టుగా తిడతారా? పోనీ ఆ డాక్టర్స్ కి వచ్చే వీడియోస్ కింద కమెంట్స్ ఈమెకు వచ్చినట్టుగా వస్తున్నాయా?
ఇప్పుడు నేను డాక్టర్ అని నీతో చెప్పానా?
నువ్వే అన్నావు కదా కెమెరాలు రికార్డ్ అయినాయి.
ఇప్పుడు వాళ్ళు పెట్టారు కాబట్టి నేను పెట్టుకున్నా. నీకు సరిగ్గా అర్థం కావట్లేదు.
వాళ్ళు అదే వాళ్ళు వాళ్ళు ఏం చెప్తే అది పెట్టుకుంటా.
వాళ్ళు పెట్టారు కాబట్టి ఇప్పుడు పబ్లిసిటీ అది అయ్యింది.
ఏమని చెప్పారు?
ఇప్పుడు పబ్లిసిటీ అట్లా అయింది.
ఏమని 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 పబ్లిసిటీ అయింది?
నా సొంతంగా నేను పెట్టలేదు. doctor bhavani అయింది.
ఏమని?
doctor bhavani అని అంది.
ఓకే, అంటే నువ్వేం చదవకుండానే ఏం చేయకుండానే doctor bhavani, దాని వల్ల ఎవరిదన్నా ప్రాణం పోతే దాని వల్ల ఎవరిదన్నా ప్రాణం పోతే ఎట్లా అని నేను అడుగుతున్నా.
అమ్మా నీకు అర్థమవుతుందా? ఏం ప్రాణం పోతుంది? నేను చెప్పే దాంట్లో కొంచెం పాజిటివ్ ప్రతి ఒక్కరికి తెలుస్తుంది.
అవును, ఇప్పుడు ఏం పాజ్ రేపు పొద్దున నీకు ఒక ఆడపిల్ల ఉంది కదా, ఆహా ఆడపిల్లనే కదా నీకున్నది, అదే ఆడపిల్ల రేపొద్దున ఈ వీడియోలు చూసి నలుగురిలోకి వెళ్తే ఏం చేస్తది?
నా పాపని ఇన్వాల్వ్ చేయాల్సిన పని లేదు నీకు. నువ్వు ఇన్వాల్వ్ చేయాల్సిన పని లేదు. ఏం చేయదు. నువ్వు నువ్వు నా పాపని ఇన్వాల్వ్ చేయాల్సిన పని లేదు.
ఇంకొక వేరే వాళ్ళకి ఒక ఆడపిల్ల ఉందనుకున్నా, మీ వీడియోలు చూసినప్పుడు ఆ పాప ఎలా రియాక్ట్ అవ్వాలి ఆ వీడియోకి?
చెప్పు.
ఈ రోజు సోషల్ మీడియా అనేది పిల్లల దగ్గర నుండి పెద్ద వాళ్ళకి యూజ్ చేస్తారు.
చూడమన్నారు? ఎవరు చూడమన్నా? నేను చూడమన్నా? నా వల్ల కూర్చో అయితే ఏం చేయాలి?
స్క్రోలింగ్ లో నీ వీడియో వస్తుంది కాబట్టి చూడరా వాళ్ళు?
అయితే ఏంది? నా వీడియోలు ఒక్కటే కాదుగా, నేను ఒక్కదాన్నే కాదుగా, ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఉన్నారు, ప్రతి ఒక్కళ్ళు ఉన్నారు.
నీ వీడియోల వల్ల వాళ్ళు చెడిపోతున్నారా నేను అంటున్నా. మీ వీడియోల వల్ల మీ వీడియోల వల్ల చిన్న పిల్లలు ఎఫెక్ట్ అవుతున్నారు అనేది నా క్వశ్చన్.
పెట్టుకుంటే ఇన్స్టాలో పెట్టుకుంటున్నా, దానికి ఏంటి యూస్ఫుల్? ఎఫెక్ట్ అయితే నా నే నా వల్ల అయితే నేను అవ్వదంటున్నా.
అంటే నీ వల్ల సమాజం ఎటువైనా నీకు సంబంధం లేదా?
నేను ఆ మాట అనడం లేదు, నువ్వు అంటున్నావు.
అవును, మరి నేను నేను ఇప్పుడు మీ వీడియోల వల్ల
నువ్వంటే సరిపోదు కదా, నువ్వంటే సరిపోదు.
bhavani గారు నేను చెప్తున్నా, ఇదే మాట పైన ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత కూడా నెక్స్ట్ ఒకవేళ ఏ ఇంటర్వ్యూలను అన్నా కూడా doctor bhavani అని ఎవరైనా ఛానల్ మెన్షన్ చేసినా, ఎట్ the same time మీరు ఎక్కడైనా మెన్షన్ చేసినా కూడా నేను మీ మీద కేసేస్తా.
మీరేం చేసినా వేసుకోండి. ఇదే ఇంటర్వ్యూలు తీసుకునే వాళ్ళ మీద వేసుకోండి, నా మీద కూడా వేసుకోండి.
అండ్ ఛానల్స్ వాళ్ళకి చెప్తున్నా, ఎవరైతే ఈమెని doctor bhavani అని ఎక్కడన్నా ఇంటర్వ్యూలలో కనుక మెన్షన్ చేసినా లేదా ప్రీవియస్ ఇంటర్వ్యూల గురించి కానీ ఎక్కడైనా మాట్లాడి ఉన్నా అవి రిమూవ్ చేయకపోతే డాక్టర్ సైడ్ నుండి నేను క్వశ్చన్ చేస్తున్నా, నేను డెఫినెట్ గా మీ మీద కేసులు పెడతా.
వాళ్ళకి తెలియనే చెప్తుంది అని మీరు ఒక పాజిటివ్గా ఆలోచిస్తే పాజిటివ్గా ఉంటుంది.
సరే, మీ వీడియోల నుండి ఎగ్జాక్ట్ గా సరే సరే
అది పర్టికులర్గా నెగిటివ్గా ఆలోచిస్తే మీకు నెగిటివ్గానే అనిపిస్తుంది.
సరే నాకు నెగటివ్ గా కనిపిస్తుంది అనుకుందా.
మీకు అట్లా అనిపించవచ్చు,
మీ వీడియోల గురించి మీ పాజిటివ్ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయరా?
పాజిటివ్గానే ఉంది. కాకపోతే ఐదు ఒక ఐదు వీడియోలు నాయి నెగిటివ్గా పెట్టిన, నాకు నేను చెప్తున్నా కదా నెగిటివ్గా పెట్టిన, ఎందుకంటే వాళ్ళ బ్యాడ్ కామెంట్స్ బట్టి నాకు కోపం వచ్చి అలా పెట్టినా తప్ప నేను అసలు పెట్టాను కూడా.
అదే ఏ రకంగా, ఎందుకు ఎందుకు ఈ అది కోపంగా అస్సలు ఏ రకంగా లేదు. ఇంకొకటి కూడా ఇంకో కమెంట్ కూడా ఏమొచ్చిందంటే, నేను ఆల్రెడీ కూకట్పల్లికి వచ్చినాను, దాన్ని వేసి వచ్చాను అని కూడా వచ్చింది.
నాది ఫేస్ అట్లాంటిది పెట్టుకొని ఎట్లా ఎట్లా అలాంటి వాళ్ళ కోసమే, అట్లాంటి వాళ్ళ అట్లాంటి వాళ్ళకే పెట్టిన.
కమెంట్స్ కి రియాక్ట్ అవ్వరు కదా bhavani గారు, మరి ఈ రోజు ఎందుకు కమెంట్స్ కోసం వీడియోలు చేస్తున్నారు? నీ వల్ల సమాజం చెడిపోతుంది, నా చుట్టుపక్కన నేనేం సో ఇది బిజినెస్
ఎందుకు ఉండదు? నువ్వేమి నాకేం పెట్టట్లేదు కదా, నువ్వేం నాకేం పెట్టట్లేదు కదా.
నువ్వేం నవ్వబెట్టట్లే.
సో ఇది బిజినెసా?
ఇది బిజినెస్ అని ఓ పోయి బట్టలిప్పి తిరగట్లేదు కదా!
ఇది బిజినెసా? సరే, ఇప్పుడు సెక్స్ అనేది సెక్స్ అనేది మీ దృష్టిలో ఏంటి?
బట్టలిప్పి తిరగట్లేదు కదా! హ్మ్. సెక్స్ అనేది మీకు బూతు. మాకైతే చెప్పే ఆ!
నాకు బూత్ అని నేను ఎక్కడ చెప్పాను? నాకు బూత్ అయ్యిండి ఉంటే నేను ఇలా వీడియోలు పెట్టేదాన్ని కదా.
మరి నువ్వు ఇప్పుడు ఏమన్నా డాక్టర్‌తో నువ్వు ఎట్లా కంపేర్ వాళ్ళు మంచిగా చెప్తున్నారు ఇంకా డీటెయిల్‌గా, డీటెయిల్‌గా. నేను అవి చూడకుండా నా సొంత నాలెడ్జ్‌తో నేను చెప్తున్నా.
ఏది డాక్టర్లు కూకట్పల్లికి రండి, కమెంట్లలో పెట్టండి, నాతో వేయించుకోవాలంటే అని చెప్తున్నారా?
అవి చెప్పిన ఇప్పుడు చెప్పానా లేదా నీకు?
ఏం చెప్తున్నారు?
ఐదు వీడియోలు నెగెటివ్‌గా ఉన్నాయి. ఎందుకంటే బ్యాడ్ కామెంట్స్ బట్టి.
ఆ ఐదు వీడియోలు కూడా నువ్వు పెట్టుకున్న ఏదైతే డాక్టర్లు ఉన్నారో ఇంక్లూడింగ్ ఎవ్రీథింగ్ మాట్లాడుతున్నావు కదా.
ఏమని?
సరే, మీరు ఈ ఆర్గ్యుమెంట్ పక్కన పెడితే స్ట్రైట్ క్వశ్చన్ నాది, సెక్స్ గురించి మీ ఒపీనియన్ ఏంటి?
చెప్పండి. సెక్స్ గురించంటే
నేను బూత్లా చూడట్లేదు, మీ ఒపీనియన్ ఏంటి?
బూతుల ఇప్పుడు హస్బెండ్, వైఫ్ మంచి ఒక రిలేషన్‌షిప్‌లో ఉండాలనే నా టాపిక్ అంతా నేను చెప్తున్నా. బ్యాడ్ కామెంట్స్ పెట్టడం వల్ల
హస్బెండ్ వైఫ్స్ గురించి టాపిక్ టాపిక్ వెళ్దాం.
చెప్ టాపిక్.
హస్బెండ్ అండ్ వైఫ్ కలిసి ఉండాలని మీ ముఖ్య ధ్యేయం, ముఖ్య ధ్యేయం అవునా?
కలిసి ఉండాలని నేను చెప్తున్నాను. అదే.
అదే వీడియోలు చిన్న పిల్లోళ్ళు, అబ్బాయిలు అయి ఉండొచ్చు, అమ్మాయిలు అయి ఉండొచ్చు, టీనేజ్ వాళ్ళు అయి ఉండొచ్చు, ఎవరైనా కానీ ఆ వీడియోస్ చూస్తున్నప్పుడు వాళ్ళ మైండ్ సెట్ అనేది ఎలా ఉంటుంది?
ఇప్పుడు చాలా మంది అవే నాయి కాదు. అవి ఇంకా చ
సబ్జెక్ట్ ఇప్పుడు మీరు ఇంకోటి కూడా అనొచ్చు, డాక్టర్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, డాక్టర్స్ ఎక్స్ప్లెయిన్ చేసే సిచ్యువేషన్స్ వేరు, మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తుంది వేరు. ఇంత బోల్డ్గా మీరు వీడియోస్ పెడుతున్నప్పుడు అది ఎంతమంది చిన్న పిల్లలకి ఎఫెక్ట్ అవుతుంది అనేది మీకు తెలుసా?
ఇప్పుడు ఫోన్‌లు ఎవరియ్యమని చెప్తున్నారు?
తెలిసే చేస్తున్నారంటే
ఫోన్‌లు ఎవరియ్యమని చెప్తున్నారు పేరెంట్స్‌కి? పేరెంట్స్ చూడాలనే నేను ఆ వీడియోలు చెప్తున్నా.
ఫోన్లు ఎవరి
ఈ చిన్న పిల్లలు చూడండమ్మా నేనేం చెప్పట్లేదు.
పేరెంట్సే ఇట్లా బిహేవ్ చేస్తున్నప్పుడు, ఇలాంటి వీడియోస్ చేస్తున్నప్పుడు ఆ పిల్లల్ని సమాజంలో ఎట్లా చూస్తారు?
ఎట్లా చూస్తారు? నన్ను మంచి కంటెంట్ కాబట్టి మా అమ్మ మంచిగానే తీస్తుందని చెప్తది.
ఇది మంచి కంటెంట్.
హ్మ్. మరి?
అదే మీ హస్బెండ్ అయినా మీకు వీడియోస్ అన్ని షూట్ చేసేది
అట్లా ఏం లేదు. నా సొంత నేనే.
మీరే షూట్ చేసుకుంటారు. ఈ ఐదు వీడియోలు చేసినప్పుడు కూడా మీ హస్బెండ్ మిమ్మల్ని ఏమనలేదా?
అన్నాడు. ఎందుకు అట్లా చేసినావు? డిలీట్ చేశా అన్నాడు.
మరి ఎందుకు చేయలా?
ఎందుకు డిలీట్ చేయాలా?
అంటే నీ హస్బెండ్ మాట కూడా నువ్వు విననంత క్రాస్ వెళ్ళిపోయావా?
విననంత సేపు అంత లేదు. మా ఆయన మాట విన్నాను కాబట్టే నేను తల వంచుకొని తాళి కట్టించుకున్నా. మా ఆహ్, జాబ్ కూడా చేయకంటే జాబ్ కూడా మానేసి ఇంట్లో కూర్చుంటున్నా.
తల వంచుకొని తాళి కట్టించుకున్నావు కానీ వీడియోలు డిలీట్ చేయలేవు. నేను నా క్వశ్చన్ వీడియోలు మరి మీ హస్బెండ్ చెప్పిన తర్వాత కూడా ఎందుకు నువ్వు డిలీట్ చేయలేదు అని అడిగిన.
ఆయనకి చెప్పే విధానంలో చెప్పినా మరి.
అదే అదే ఏం చెప్పారు అని అడుగుతున్నా ఎక్స్ప్లెనేషన్.
వాళ్ళు అట్లా బ్యాడ్ కామెంట్ పెట్టారు బావ. వాళ్ళకి నేను చెప్పాను. ఇట్లా చెప్పానంటే వాళ్ళకి ఎట్లాగో బుద్ధి లేదు.
బ్యాడ్ కామెంట్ పెట్టే వాళ్ళకి
మరి నీకన్నా ఉండాలి గదా! నువ్వు కూడా ఆ వీడియో డిలీట్ చెయ్యంటే నేను డిలీట్ చేసే పద్ధతిలో నేను చేస్తాను అని చెప్పిన.
ఓకే, నార్మల్గా నెగటివ్ కమెంట్స్ వచ్చినాయి, నువ్వు చేస్తుంది మంచిదే అని నువ్వు అనుకుంటున్నావు కదా, దానికి నెగటివ్ కమెంట్లు వచ్చినప్పుడు రియాక్ట్ అయ్యే విధానం ఎలా ఉండాలి?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నెగటివ్ కమెంట్లకి నేను రియాక్ట్ అయ్యి వీడియోలు పెట్టాను అన్నావు, అవునా?
హ్మ్. హ్మ్.
దానికి వీడియోలు ఎలా ఉండాలి?
ఎట్లుండాలి? కోపంగా ఉంటే ఒక అమ్మాయిని తిట్టినా ఇట్లాగానే.
ఆ అమ్మాయి ఆ వీడియో పెట్టుకొని ట్రోల్స్ బాగా చేసుకుంటాంది. ఇంక బతుకుతాంది. బతకని అని వదిలేసిన. ఆ అమ్మాయి మీద ఇప్పుడు నెగెటివ్‌గా ట్రోలేసిన ఒక అమ్మాయి నన్ను బాగా నెగెటివ్‌గా చేసింది. ఆ అమ్మాయి మీద ట్రోలేసిన. ఆ వీడియో పెట్టుకొని ఇంకా ఫేమస్ అయిపోయింది. అట్లా ఫేమస్ అవ్వటం నాకిష్టం ఉండదు కదా! నన్ను పెట్టుకొని ఇంకోళ్ళు ఫేమస్ అవుతున్నారు ఇప్పటికి గూడా.
మిమ్మల్ని పెట్టుకొని వంద మంది ఫేమస్ కానివ్వండి. నా క్వశ్చన్ అది కాదు.
హ్మ్.
వాళ్ళకి సిగ్గులేదు ఫస్ట్ ఫేమ ఈ రకంగా ఫేమస్ అవ్వాలనుకున్న వాళ్ళకి.
హ్మ్. ఏమో మరి. ఏం చేద్దాం మరి?
నా క్వశ్చన్ ఏంటంటే మీ ఐదు వీడియోలు నెగటివ్ కమెంట్స్కి రియాక్ట్ అవ్వాలనుకున్నప్పుడు మీ వీడియోస్ ఏ రకంగా ఉండాలి? కూకట్పల్లికి రండి, నాతో ఎవరైతే చేయాలనుకుంటున్నారో వాళ్ళు నాకు కమెంట్ బాక్స్లో పెట్టండి, మంచిగున్న వాళ్ళని.
మీకు చెప్పాను నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు మీకు చెప్పాను మరీ మరీ తీసుకొచ్చి మీరు చెప్పొద్దు. ఎందుకంటే ఫైవ్ వీడియోస్ ఉన్నాయి నెగెటివ్‌గా అని చెప్పినా.
అదే అమ్మా, ఆ ఫైవ్ మీకు కోపం వచ్చినప్పుడు మీరు ఎలా, ఇప్పుడు మీరు చేసే కంటెంట్ కి మీకు బ్యాడ్ గా అనిపించింది, మీరు బాగా హర్ట్ అయినారు.
చెప్పాను గదా! ఒక్ హ్మ్.
హర్ట్ అయినప్పుడు వీడియోస్ ఎలా ఉంటాయి, ఏ పద్ధతిలో వార్నింగ్ వీడియోస్ వెళ్ళాలి, కానీ మీ వీడియోస్ ఎలా వచ్చాయి అని అడుగుతున్నా.
వార్నింగ్ వీడియో ఒక అమ్మాయికిచ్చాను. వార్నింగ్ ఇచ్చిన ఒక అమ్మాయి. ఆ అమ్మాయి నా వీడియోస్ పెట్టుకొని వైరల్ అవుతాంది. నాకిష్టం లేదు.
అందుకని మీరు ఇలా రండి, మీరు ఇలా చెయ్య, అది ఎవరికైనా సరేరా ఒకసారి నువ్వు చెక్ చేసుకో.
ఈ విధంగా చెప్పినా వాళ్ళకి. హ్మ్.
ఆ వీడియో నిజంగా వేరే నెగటివ్ కామెంట్స్ కి రియాక్ట్ అయినట్టుగా ఆ వీడియోస్ ఉన్నాయా?
నాకైతే ఇట్లాగే అనిపించింది. అట్లయితే లేదని చెప్తున్నాను గదా!
లేదు కదా, నువ్వే యాక్సెప్ట్ చేస్తున్నావు.
హ్మ్. హ్మ్.
ఆ వీడియోస్ కూడా దాన్ని చూస్తున్నప్పుడు ఇప్పటి వరకు ఉన్న సపోర్ట్ చేసే వాళ్ళు దానికి ఎలా రియాక్ట్ అవ్వాలి?
చెప్పాను కదా! మీకు ముందుగానే. మీకు ముందుగానే చెప్పా నేను. నేను మీకు ముందుగానే చెప్పా. ఫైవ్ వీడియోస్ అయితే నెగెటివ్‌గా ఉన్నాయి అని చెప్పా. మిగతాయన్ని పాజిటివ్‌గానే చేయడం.
ముందుగానే చెప్పా ముందుగానే చెప్పా అంటున్నావు, కానీ ముందుగానే మీ హస్బెండ్ కూడా చెప్పిండు మీకు అవి డిలీట్ చెయ్యండి అని, కానీ అయినా నువ్వు డిలీట్ చేయలే.
హ్మ్. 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 మా ఆయనకి చెప్పే పద్ధతిలో చెప్పాను. తను కూల్ అయిండు. మీకు కూల్ అవ్వకపోతే ఇంక మీ ఇష్టం అది.
క్రోమ్ అంటే మీ దృష్టిలో ఏంటి?
ఇంక నాది భూతద్దంలో భూతగాని చూస్తారా ఏంటి మరింక?
నేను ఎందుకు చూస్తా, నేను అడుగుతున్నాను రా, క్వశ్చన్ కూడా అడగద్దా?
హ్మ్. హ్మ్. చెప్పు.
క్రోమ్ అంటే మీరు ఏమనుకుంటున్నారు?
మీరేమనుకుంటున్నారో చెప్పండి?
నేను అనుకునేది నాకుంది, మీరు చెప్తేనే.
నా నేననుకునేది నాకున్నది.
మీరు లాస్ట్ ఇంటర్వ్యూలో కూడా మాట్లాడినప్పుడు క్రోమ్ అనేది మాట్లాడుతున్నారు కదా, సో నే ఎగ్జాక్ట్ మీనింగ్ నాకు అక్కడ రాలేదు కాబట్టి నేను ఇక్కడ నేను కూర్చోబెట్టి అడుగుతున్నా, క్రోమ్ అంటే మీ దృష్టిలో ఏంటి అని.
హ్మ్. మీకు తెలిసింది గదా మరి. మీకు తెలిసింది గదా! నా దృష్టిలో అయితే భూత భూతు పదమే.
క్రోమ్ అంటే, క్రోమ్ అనేది బూతు దేనికి?
ఇంకా వీడియోస్ ఉంటాయి గదా! అంతా.
వీడియోస్ ఉండేది క్రోమ్లో
ఇప్పుడు నాది క్రోమ్‌లోకెళ్ళాలా అయితే?
విన ఆహా ఇప్పుడు క్రోమ్ అనేది మీ దృష్టిలో బూతు అంటున్నారు కదా, క్రోమ్ అనే దానిలో ఎన్ని రకాల హెల్ప్ఫుల్ థింగ్స్ ఉన్నాయి తెలుసా?
హ్మ్. హ్మ్.
ఎందుకని టోటల్ ఓవరాల్ క్రోమ్ అని ఒక మీనింగ్ పెడుతున్నా. నువ్వు గూగుల్ డౌన్లోడ్ చేయాలన్నా కూడా క్రోమ్లోకే వెళ్ళాలి.
క్రోమ్ అంటే ఇంకా జనరల్‌గా అందరు భూత భూత పదం, భూత పదం అంటారు అంటారు.
అందరూ చూడట్లా, మీరు మాట్లాడుతున్నారు క్రోమ్ని.
వాళ్ళన్నారు కాబట్టే నేనంటున్నా. నాకేం తెలుసా క్రోమ్ గురించి?
ఒక వైఫ్ ఎలా ఉండాలి?
నేను బానే ఉన్నా.
మీరు బాగానే ఉన్నారు ఫిజికల్గా, మెంటల్గా కాదు.
హ్మ్.
వైఫ్ అనే వైఫ్ అనే ఒక సబ్జెక్ట్ అనుకుంటే తల్లిగా చెయ్యాల్సిన పనులేంటి, ఒక వైఫ్గా ఉండాల్సిన పనులేంటి?
మెంటల్‌గానే ఏమైనా అనుకోండి. మీరు పాజిటివ్‌గా అన్నంత మాత్రాన నెగెటివ్‌గా అన్నంత మాత్రం హ్మ్.
నార్మల్గా రోడ్డు పైన పడుకుంటారు చూడు, ఇల్లులు అవి ఇవి లేక, వాళ్ళే సంసారాన్ని మొత్తం చుట్టూ కప్పుకొని చేస్తారు. ఇప్పుడు మీరు డాక్టర్ సమరం గారితో మీరు మళ్ళీ మీరు పోల్స్తున్నారు, వేరే వాళ్ళు పోలుస్తున్నారు.
మీరు ఎంతైనా అనుకోండి. నేను పోల్చుకోవట్లేదు. కరెక్ట్‌గా వినండి.
డాక్టర్ సమరం అనే వ్యక్తి చదవకుండానే డాక్టర్ పొజిషన్లోకి వచ్చిండా?
హ్మ్. డాక్టర్ సమర అనేది లేదు. అట్లా నేను అనడం లేదు. మీరంటున్నారా?
నేను అనట్లా, అడుగుతున్నా.
హ్మ్. హ్మ్.
అంటున్నారా అనడానికి క్వశ్చన్కి ఉన్నో నేను ఫిక్స్ చేయడానికి రెండింటికి తేడా ఉంది కదా.
చదువుకున్నట్టయితే ఇంకా డీటెయిల్‌గా చెప్పేదాన్ని. నేను ఆ టాపికే చదువుకోకుండా చదువుకో చదువుకోలేదు కాబట్టి ఇంకా డీటెయిల్‌గా చెప్పేదాన్ని.
డీటెయిల్ గా చదువుకున్న వాళ్ళనే కదా మరి డాక్టర్ అంటున్నారు.
ఇంకా నేను చదువుకో ఇప్పుడు నేను చదువుకోలేదు కాబట్టి ఇప్పుడు కొంచెం చెప్తున్నా. అదే చదువుకున్నట్టయితే ఇంకా చెప్పేదాన్ని గదా!
కొంచెం అన్నా సెన్స్ ఉందా అసలు?
నీకు లేదు కాబట్టి, నీకు లేదు కాబట్టి నువ్వు ఇంటర్వ్యూ పిలిచి నువ్వు నీకు తిరుగుతుంది కాబట్టి పిచ్చి పిచ్చి క్వెషన్స్, పిచ్చి పిచ్చి కామెంట్లు.
కొంచెమన్నా బుద్ధి బుర్ర మైండ్ లో ఏమన్నా తిరుగుతుందా? కాదు, డాక్టరు పిచ్చి పిచ్చి క్వశ్చన్లా డాక్టర్ అని ఎందుకు పెట్టుకున్నావు అంటే ఆన్సర్ లేదు, నా ఇష్టం అంటావు.
అవును. అది నా ఇష్టం. నువ్వెవరు నన్ను అనడానికి?
మళ్ళీ డాక్టర్ చదివినావు, డాక్టర్ చదవకుండా డాక్టరేట్ ఎట్లా వచ్చిందమ్మా అంటే దానికి ఆన్సర్ లేదు.
నువ్వె నువ్వెవరు నన్ను అనడానికి?
దీనికి ఓవరాల్ సంబంధించిన డాక్టర్స్ ఏమంటారు అంటే దానికి సంబంధం లేదు.
నువ్వెవరు నన్ను అనడానికి? నువ్వెవరు న-
నేను యాంకర్ని, నేను బరాబర్ అడుగుతా, నేను ఉన్నది మీడియాలో, నువ్వు అట్లా డాక్టర్ అని పేరు పెట్టుకున్నావు కదా.
ఆ?
ఒక డాక్టరే అంత చదువులు చదివిన తర్వాత ఏదన్నా చిన్న తప్పు జరిగితే ఆ డాక్టర్ ని కోట్ల చుట్టూ తిప్పుతారు తెలుసా?
నువ్వెవరు? అసలు నువ్వేమన్నా చేసుకో.
ఏదన్నా ప్రాణం పోతే నీ వల్ల చిన్న పిల్లలు ఎఫెక్ట్ అవుతున్నారు.
ఓ అయ్యిన వాళ్ళు చూపించు, చూపించు, చూపించమ్మా.
ఆ? నీ వల్ల నీ కింద కామెంట్లే ఉన్నాయి కదా, పిల్లలు ఎఫెక్ట్ అవుతున్నారు, నీ కింద కామెంట్లే చూడు, కామెంట్లు చూడు.
మాటలు మాట్లాడకు, మాటలు మాట్లాడకు, మాటలు మాట్లాడకు, నువ్వు మాటలు మాట్లాడు.
ఆ?
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.